హాయ్ అండి, welcome to my channel BROSIS vlogs Vizag. ఈరోజు వీడియోలో అయితే నాకు మ్యారేజ్ అయిన దగ్గర నుంచి కార్తీక పౌర్ణమికి అయితే నేను మొక్క పెసలు నైవేద్యంగా పెడతానన్నమాట. మొక్క పెసలు ఈజీగా మొక్క రావాలంటే నేను చేసిన విధంగా చేస్తే అసలు పాడవకుండా, బూజది వచ్చేస్తుంది ఒక్కొక్కసారి. అవి ఏవి రాకుండా పొడి పొడిగా నీట్గా పెద్దగా వస్తాయి. క్లాత్ అది ఏమీ కట్టనవసరం లేదు. ఈ ప్రాసెస్ చూస్తే అర్థమవుతుంది. మొక్క పెసలు అయితే చాలా మంచిది కదా ఆరోగ్యానికి. ఇవైతే నచ్చని వాళ్ళు మామూలుగా తినలేం కదా, షుగర్ వేసుకొని తినొచ్చు, బెల్లం వేసుకొని తినొచ్చు, ఇంకా ఇవి తాలింపు కూడా పెట్టుకొని తినొచ్చు కారంగా తినాలనిపిస్తే. మామూలుగా తినలేని వాళ్ళు అలవాటు అయ్యే వరకు ఏదో విధంగా అలవాటు చేసుకుంటూ ఉంటే తర్వాత అయితే ఈజీగా తినొచ్చు కదా. ఇదైతే లాస్ట్ ఇయర్ కార్తీక మాసం కార్తీక పౌర్ణమి పూజ అనమాట. ఎవరైనా నాలాగా మొక్క పెసలు వేస్తారా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను లాస్ట్ ఇయర్ అయితే ఈ విధంగా అయితే చేసుకున్నాను. కార్తీక పౌర్ణమికి ఇంకా జోర విసరడం అంటారు కదా, పిల్లలే పిల్లల్ని ఒకవైపు టవల్ పట్టుకోమని మనం అందులో అన్ని కొబ్బరి బొండం, కొబ్బరికాయ అన్ని రకాలు ఆ టవల్లో వేస్తే పళ్ళు అన్ని రకాలు అనమాట. అవి పిల్లలు మాత్రమే తినాలన్నమాట. ఆ విధంగా ఉన్న పిల్లలకి చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది కదా, ఆ విధంగా అన్నట్టు. ఫస్ట్ అయితే పెసలు తీసుకున్నాను. పెసలు నీట్గా కడిగేసి ఒక రోజంతా వాటర్లో వదిలేయాలన్నమాట. ఒక రోజంతా వదిలేయాలి. మార్నింగ్ వేసాను నేను, ఇంకా ఆ రోజంతా వదిలేసి నెక్స్ట్ డే తీసాను అనమాట. వాటర్ అంతా తీసేసి తీసేయాలి. నెక్స్ట్ డేకి ఇలా వచ్చాయన్నమాట నాకు. ఆ పై పొరంతా పగిలి మొక్క రావడానికి రెడీ అవుతున్నట్టు అనమాట. ఈ విధంగా అయితే అయ్యాయి నెక్స్ట్ డేకి. వాటర్లో ఒక రోజు ఉంచిన తర్వాత నెక్స్ట్ డే ఇలా వచ్చిన తర్వాత వాటర్ అంతా తీసేసి ఒక రోజంతా ఇలా వదిలేయాలన్నమాట. మూత పెట్టేసుకొని ఒక దగ్గర పెట్టేసుకోవాలి. అప్పుడు నీట్గా మొక్కలు అయితే చాలా నీట్గా వస్తాయి. నెక్స్ట్ అదే క్లిప్పు ఇలా వచ్చిన తర్వాత అయితే క్లాత్ అది కడతారు కదా కొంతమంది, క్లాత్ అది ఏమీ కట్టనవసరం లేదు. నేను నేను ఎప్పుడు కూడా ఇదే విధంగా చేస్తాను, పాడవకుండా వస్తాయి. క్లాత్లో కడితే ఏమవుతుందంటే క్లాత్కి లోపల వైపు వెళ్ళిపోతూ ఉంటాయి కదా, మళ్ళీ అవన్నీ తీసుకుంటూ ఉండాలి.
ఏవైనా ఈ విధంగానే చేసుకోవచ్చు. బొబ్బర్లు ఇంకా శనగలు అవన్నీ కలిపి తింటున్నారు కదా ఇప్పుడు. మా ఇంటి పక్కన అయితే ఫ్రూట్ బౌల్ పెట్టారు. అందులో రోజుకి ఏదో ఒక మొక్కలైతే అదే స్ప్రౌట్స్ అయితే పెడుతున్నారనమాట. ఆ విధంగా మనం కూడా ఇంట్లో చేసుకోవచ్చు. చూడండి ఎంత నీట్గా పెద్దగా వచ్చాయి కదా. అసలు మా పెసలు కూడా క్వాలిటీ అయ్యి ఉండాలండి. పెసలు కూడా మంచివి ఫస్ట్ నెంబర్ వన్ తీసుకుంటే ఇలా వస్తాయన్నమాట. చిన్న చిన్నగా ఉంటాయి అవి. అవి నానవు కూడా కొన్ని. ఆ విధంగా ఉన్నవి అయితే రావు. ఇవైతే మంచి పెసలే, బాగా చాలా బాగా వచ్చాయి. నాకైతే చూడగానే చాలా హ్యాపీగా అనిపించింది. ఇదైతే మార్నింగ్ కదా పౌర్ణమి రోజు, ఈవినింగ్కి ఇంకా ఎక్కువగా పెద్దగా అవుతాయి. మళ్ళీ మూత పెట్టేసి వదిలేస్తే కొంచెం వాటర్ జల్లుకున్నా కొంచెం పెద్దగా అవుతాయి అన్నమాట ఈవినింగ్కి. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది ఇవి చూస్తే. మొక్కలు పెద్దగా వస్తే పూజ బాగా అవుతుంది అన్నట్టు ఉంటుంది కదా, ఆ విధంగా అన్నట్టు అనమాట. ఈ విధంగా అయితే పౌర్ణమి కోసం నేనైతే మొక్క పెసలు అయితే ప్రిపేర్ చేశాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching BROSIS vlogs Vizag.